హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ బంద్లో మనకు స్కూల్స్, కాలేజీలకు సెలవులు కూడా అయితే ప్రకటించారు. అలాగే బస్సులు, దుకాణాలు, సో ఏవేవి మనకు ఓపెన్లో ఉంటాయి, బ్యాంకులు, అలాగే మద్యం షాపులు ఏవేవి మనకు ఓపెన్లో ఉంటాయి, ఏవేవి మనకు మొత్తంగా క్లోజ్ చేస్తారు, పూర్తి విషయాలు నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఈ యొక్క స్కూల్స్ అలాగే కాలేజీలకు సంబంధించి బంధులకు సంబంధించి అప్డేట్ అనేది వస్తే ఖచ్చితంగా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ వస్తుంది, దాన్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంతో పాటుగా దేశవ్యాప్తంగా కూడా మనకు రేపు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. సో మనకు ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున బంద్ అయితే ఉంటుంది. ఈ బంద్ అనేది మనకు ఎందుకోసం నిర్వహిస్తున్నారనే దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆ అప్డేట్ మనం పూర్తిగా చూస్తే, ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ ఆగస్టు ఇరవై ఒకటిన భారత్ బంద్కు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పిలుపునిచ్చింది. ఈ తీర్పుతో తమ హక్కుల భంగం వాటిల్లుతుందని సమితి convener Sarvaiah, co convener Chennaiah అన్నారు. రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ఈ తీర్పును వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే బంద్లో ఎస్సీ, ఎస్టీ సంఘాలు, ఉద్యోగ, విద్యార్థి, మహిళలు కూడా పాల్గొనాలని ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితికి సంబంధించినటువంటి వీళ్ళున్నారో దీనికి సంబంధించినటువంటి కొన్ని రకాల సంఘాల నాయకులు కూడా అయితే ఉన్నారన్నమాట. సో వాళ్ళందరూ కూడా ఈ యొక్క బంద్లో మనకైతే పిలుపునిచ్చారు. సో అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణను సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇటీవల ఇచ్చినటువంటి తీర్పుపై బహుజన సంఘాలలో వ్యతిరేకత అయితే వ్యక్తమవుతుంది. ఈ రెండు వర్గాలలో ఉపవర్గీకరణ చేపట్టాలన్న సుప్రీం ఆదేశాలకు నిరసనగా ఆగస్టు ఇరవై ఒకటో తారీఖున భారత్ బంద్కు పిలుపునిచ్చాయి. భీమ్సేన, ట్రైబల్ ఆర్మీ చీఫ్ల పిలుపునకు వివిధ సంఘాలు కూడా మద్దతు పలుకుతున్నాయి. ఈ తీర్పుతో ఎస్సీ ఎస్టీల్లోని ఐక్యతను దెబ్బతీసే విధంగా ఉండదని మండిపడుతూ ఈ యొక్క ఆగస్టు నెల ఇరవై ఒకటో తారీఖున అంటే రేపు రాష్ట్ర వ్యాప్తంగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ యొక్క బంద్లో చేస్తున్నటువంటి బంద్ వర్గీకరణ అంతా కూడా సో భారతదేశ వ్యాప్తంగా బంద్ అయితే కొనసాగుతుంది అనమాట. ఈ బంద్లో మనకు ఈ యొక్క స్కూల్స్, కాలేజీలు అయితే ఖచ్చితంగా మనకు క్లోజ్ అయితే చేస్తారు. అలాగే మనకు ఈ యొక్క బ్యాంకులు కూడా అయితే మనకు మ్యాక్సిమం క్లోజ్ అయితే అవుతాయి. సో మనకు అదేవిధంగా బస్సులు, దుకాణాలు మాత్రం కొన్ని కొన్ని ప్రాంతాలలో అంటే మనకు ఈ యొక్క బంద్ ఎక్కడైతే ముమ్మరంగా చేస్తుంటారో సో ఆ ఏరియాలో మాత్రం క్లోజ్ చేస్తారు. కానీ స్కూల్స్, కాలేజీలు మాత్రం ఖచ్చితంగా మనకు క్లోజ్ అయితే చేస్తారన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క బంద్ అయితే కొనసాగుతుంది. అదేవిధంగా దేశవ్యాప్తంగా కూడా మనకు ఈ యొక్క భారత్ బంద్ అనేది కొనసాగుతుంది అనమాట. ఫ్రెండ్స్, ఇదండి ఈ యొక్క బంద్కు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా స్టూడెంట్స్ సంబంధించి ఫీజు రింబర్స్మెంట్ కావచ్చు, అలాగే సెలవులకు సంబంధించి కావచ్చు, ఇలాంటి చిన్న చిన్న అప్డేట్స్ అనేవి కూడా మిస్ అవ్వకుండా కంప్లీట్గా అయితే నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి స్టూడెంట్స్ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. Thank you for watching.